Hi, welcome back to our channel. So ఈరోజు మనం వంకాయ పచ్చిమిర్చి కారం కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చిలు అలాగే కొద్దిగా సాల్ట్ వేసి దాన్ని బాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే కర్రీ వండడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో పోపుకు సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు అలాగే పోపు దినుసులు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలని కూడా యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4-5 కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని కూడా ఆయిల్లో వేసుకోవాలి. సో ఆయిల్లో వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అది పచ్చివాసన అనేది వెళ్ళిపోతుంది. సో అప్పుడు మనం కొద్దిగా అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఆ మొత్తం బాగా కలుపుకొని ఈ ప్రాసెస్ మొత్తం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. మనం ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా అందులో వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనం వేసిన పచ్చిమిర్చి కారం అనేది వంకాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఆ గిన్నెపై ఒక ప్లేట్ పెట్టి అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వండి. 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఒకసారి దాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మరొక 5 నిమిషాల సేపు కూడా దీన్ని బాగా ఉడికించుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ 90% ఉడికిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. అవన్నీ వేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాలు దాన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మన వంకాయ పచ్చిమిర్చి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. బాయ్.